ఏ మనుష్యుడైతే, ఏ కుటుంబం అయితే ఈ వాడలోనికి ప్రవేశిస్తారో వారు మాత్రమే బ్రతుకుతారు అని దేవుడు చెప్పాడు. ప్రజలు వినలేదు. ఏ వర్షం ఏమొస్తుంది అనుకున్నారు వాళ్ళు. వర్షము పడుతున్నప్పుడు అనుకుంటున్నారు, నోవాహు నీ మాట వినలేదు, మేము తప్పుదేమో చేస్తాము, ఈ ఒక్క అవకాశం ఇవ్వ. నోవాహు, నేను నీకు తెలిసిన మనిషిని కదా, నువ్వు మాతో ఉన్నవాడివి కదా, ఒక్క అవకాశం ఇవ్వని ప్రజలు ఎన్ని కేకలు వేసినా, ఎన్ని కేకలు వేసినా ఉపయోగం లేకుండా అయిపోయింది. ఈ 40 పగళ్ళు, ఈ 40 రాత్రులు కురిసిన వర్షము ఈ శ్రమ దినాలు పాటిస్తున్న మనకు దేన్ని సూచిస్తుందో తెలుసా? ఈ 40 దినముల యొక్క ఈ లేఖన అర్థము, 40 దినాలు మనము మన సంఘంలో పాటిస్తున్న ఈ శ్రమ దినాలు దేనికి మనకు సూచనగా ఉంటున్నాయో తెలుసా? నూతనమైన జీవితానికి సాదృశ్యాన్ని చూపిస్తున్నాయి. ఎలాగయ్యా మీరు చెప్పగలుగుతున్నారంటే, 40 పగళ్ళు 40 రాత్రులు వర్షము పడిన తర్వాత దేవుడు చూసినప్పుడు, నోవాహు చూసినప్పుడు, అప్పుడు వరకు భూమి మీద ఉన్న పక్షులు గాని, అప్పుడు వరకు భూమి మీద బ్రతికిన నరులు గాని, అప్పుడు వరకు భూమి మీద తిరిగిన ప్రాకిన ఆ జీవులు గాని ఏవి కనబడలేదండి. ఒక మాటలో చెప్పాలంటే నోవాహు 40 దినముల తరువాత వాడ యొక్క తలుపును తీసినప్పుడు భూమి ఎలా కనిపిస్తుంది తెలుసా? నూతనముగా కనిపిస్తుంది. వాడలో ఉన్నవారే తప్ప, వాడలో ఉన్న జంతువులే తప్ప ఈ భూమి మీద ఏమీ కనిపించటం లేదు. నరులు ఎంతో మంది బ్రతికేవారు, ఆ నరులందరూ కూడా తుడిచివేయబడ్డారు. ఎన్నో జీవులు బ్రతికాయి, అవన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. ఎన్నో పక్షులు ఎగిరాయి, అవన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. ఒక మాటలో చెప్పాలి అంటే ఆ భూమి అంతా కూడా ఎలాగైందో తెలుసా? కొత్త భూమిగా మార్చబడింది. ఎటు చూసినా ఒక నోవాహు వాడ తప్ప ఎక్కడా లేదండి. నోవాహు వాడ ఎక్కడున్నదో తెలుసా? వాక్యం అంటుంది, అరారోతు పర్వత శ్రేణుల మీద ఈ నోవాహు వాడ నిలవబడింది. అంటే పర్వతములు మునుగుపోగలిగిన వర్షము కురిపించబడిందంటే భూమి మీద ఏమీ ఇంకా లేదు. ఆ 40 దినాలు యేసు క్రీస్తు ప్రభుల వారు మొత్తాన్ని తుడిచిపెట్టేస్తాడు. సంగమా, ఈ 40 దినముల యొక్క ఉద్దేశము, ఈ 40 దినముల యొక్క శ్రమ దినాలైన తర్వాత మనకు గడిచిన ప్రతీది కూడా తుడిచివేయబడుదును గాక.
40వ దినములనికి వెళ్ళినప్పుడు మనలో ఉన్న ప్రతీది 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 కూడా, ఏ ఒక్కరిని విమర్శించిన గాని ప్రతీది కూడా తుడిచివేయబడాలి. వర్షము పడక మునుపు లోకమంతా పాపముతో నిండబడి ఉన్నది. వర్షము పడక మునుపు నచ్చినట్లుగా బ్రతికారు. వర్షము పడక మునుపు 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షము కురయక మునుపు ఎంతో ఎంతో నచ్చినట్లుగా బ్రతికారు. ఎప్పుడైతే 40 దినములు వర్షము కురిపించబడిందో భూమి మరలా నూతనముగా మార్చబడింది. ఈ శ్రమ దినాలలో మన జీవితము కూడా ఈ 40 దినాలు దేనికి సాదృశ్యమో తెలుసా? నూతనమైన హృదయము మనలో ఉండాలి. అందుకే పెద్దలైన వారు ఈ యొక్క శ్రమ దినాలను వారు ఏం చేశారండి? నిర్ణయించారు. ఇంకా చాలా మంది ఈ 40 దినాలు కఠోరమైన ఉపవాసాలు ప్రార్థనలు చేస్తారు. ఏమండి, 40 దినాలు ఉపవాస ప్రార్థన చేస్తే ఇది మంచిది. ఎప్పుడైనా మనము ఆ కార్యక్రమాన్ని పూనుకుంటాము? పూనుకోం. ఇదొక ప్లాట్ఫారం, ఇదొక సందర్భం. ఎంత గొప్ప భాగ్యం అండి. ఉండగలిగిన వారు చాలా మంది ఉంటున్నారు. 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అలాగా 40 రోజులు వర్షము తరువాత దేవుడు కొత్త భూమిని సృష్టించి కొత్త భూమిగా చేశాడు. అంటే మరలా మరలా నూతనమైన సంతతిని దేవుడు భూమి మీద ప్రవేశపెట్టి ఉన్నాడు. అవి నేలను ప్రాకు పురుగులైనా, రెక్కలతో ఎగురు పక్షులైనా, ఏ జంతువైనా, ఈ మనుషుల సంతానము కూడా, నోవాహు యొక్క సంతానము కూడా మరలా దేవుడు నూతనముగా భూమి మీద జీవనాన్ని సాగించడానికి దేవుడు మార్గాన్ని తెరిచాడు. ఒకవేళ గడిచిన సంవత్సరము మనలో ఏదైనా ఒకవేళ ఉండిపోయిందేమో, నేను అంటాను మనుషులుగా మనలో ఖచ్చితంగా బలహీనతలు ఉంటాయి. ప్రతి బలహీనత మరలా నూతనము చేయడానికి, ప్రతి అవిధేయత మరలా నూతన పరచడానికి ఈ 40 దినాలు ఒక గొప్ప అవకాశం అని దేవుని సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. 40 రోజుల తరువాత నోవాహు కొత్త ఫలాన్ని చూడగలిగాడు. 40 రోజుల తరువాత నోవాహు కొత్తగా మరలా వ్యవసాయాన్ని చేయగలిగాడు. ఏమండి, అప్పుడు వరకు పండించిన ఆ భూములు ఏమయ్యాయి? వర్షం చేత పంటలు ఏమయ్యి తుడిచివేయబడ్డాయి. నోవాహు మరలా ద్రాక్ష తోటలను పండించాడంటే అది నూతనమైందే కదా. మరలా నోవాహు పంట వ్యవసాయాన్ని పండించాడంటే పాతున్న ఆ పంటను పోనట్లే కదా. అలాగ 40 రోజుల తర్వాత నోవాహు కుటుంబము నూతనమైన ఫలమును చూసింది. 40 రోజుల తర్వాత నోవాహు కుటుంబము నూతనమైన పంటను చూసింది. 40 రోజుల తర్వాత నోవాహు కుటుంబము నూతనమైన ఆశీర్వాదాన్ని, నూతనమైన దీవెన చూసింది. 40 రోజుల తర్వాత నోవాహు మరలా మనవడును మనవడును చూడగలిగిన అవకాశం వచ్చిందంటే అప్పుడుకున్న ముందుకున్న మనుషులు ఎవరు లేరు, ఎవరు లేరు. మరలా అక్కడి నుంచి దేవుడు మరొక జనాంగాన్ని, మరొక నూతనమైన జనాంగాన్ని దేవుడు సృష్టించడానికి ఆ 40 దినాలు అనుభవం అనేది ఉన్నది. ఈ 2025వ సంవత్సరంలో మనము ఈ 40 రోజుల తర్వాత నూతనమైన ఫలమును మనము చూడబోతున్నాం. ఈ 40 రోజులు ఈ శ్రమ దినముల తర్వాత నూతనమైన పంటను మనము తినబోతున్నాం. ఈ 40 రోజుల ప్రార్థన తర్వాత సంఘం యొక్క అభివృద్ధిని కూడా మనం చూడబోతున్నాం. ఈ 40 రోజుల ప్రార్థన తర్వాత సంఘం యొక్క సరిహద్దులు కూడా విశాలపరచబడతాయని దైవ సేవకునిగా నమ్ముచున్నాను. ఆనాడు వాడను చూశారు ప్రజలు, రాలేకపోయారు. వాడను చూశారు, వెళ్ళలేకపోయారు. ఈ రోజున ఈ ప్రాంతానికి మన మందిరము ఒక నోవాహు వాడవలే సూచనగా కనిపిస్తుంది. ఒక రోజు రాబోతుంది, దేవుడు ఈ ప్రాంతంలో నివాసం చేస్తున్న ప్రజలందరినీ కూడా ఈ వాడలోనికి తీసుకుని రాబోతున్నాడు. ఇలాగ చెప్పగలిగినట్లయితే ఈ 40 దినముల యొక్క ప్రత్యేకత ఎన్నో ఎన్నో చెప్పగలుగుతున్నామండి. ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఆయన ఎంత త్యాగం చేశాడో, ఆయన మరణానికి సమీపించుతున్నాడు. 40 దినాలు ముందుగానే నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఎంత ఆక్రందన చెందారో, ఎంత ఆవేదన చెందారో, ఎంత కలవరము చెందారో, ఆయన పొందిన శ్రమలో మనము పాలిభాగస్తులు అవ్వము గాని ఆయన శ్రమను జ్ఞాపకం చేసుకోవడానికే ఈ మనుషుడికి అర్హత. ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువను మోసుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి వస్తాడయ్యా, నేను ఆ సిలువను మోస్తానంటే మోయలేడండి. యేసయ్య శ్రమను మనం భరించగలమా? భరించలేము, భరించలేము. కానీ మన దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ఆ సిలువ యాగమయ్యాడని జ్ఞాపకం చేసుకుంటూ ఈ 40 దినాలు మనం ఏం చేస్తున్నామంటే ప్రార్థన చేస్తున్నాం. దైవమా, వాక్యం అంటుంది, ప్రభువునందు ప్రయాస వ్యర్థం కాదు. 40 దినముల తరువాత నూతనమైన సృష్టిని నోవాహు చూస్తున్నట్లుగా 40 దినముల తరువాత నూతనమైన ఆశీర్వాదము, దీవెన పంటను చూస్తున్నట్లుగా ఈ సంఘములో, మన సంఘములో 40 దినములు ప్రార్థనలో పాలుభాగస్తులైన ప్రతి కుటుంబము కూడా నోవాహు వలె నూతనమైన అనుభవించుదురుగాక. అలాగనే ఈ 40 దినాల తర్వాత మన హృదయాలను కూడా దేవుడు నూతనముగా ఆయన మార్చబోతున్నాడు, నూతనముగా ఆయన తీర్చిదిద్దబోతున్నాడు. అంత మాత్రమే కాదు గాని 40 దినములు ఈ శ్రమ దినాల్లో ప్రార్థన చేసిన వారి ముఖములు ఎలాగుంటాయో తెలుసండి? అవి మధ్యాహ్న కాల తేజస్సు కంటే ప్రకాశమానంగా ఉంటాయి. నిజంగా మీరు ధన్యులు. చాలా మంది అంటారు ఇది ఆచారం అంటారు. నో నో నో, ఇది ఆచారము కాదండి. ఇది ఒక క్రైస్తవుడిగా ఇది చేయాలి. చాలా మంది చేయలేకపోతున్నారు, కానీ చేయాలి. నేను అంటాను, ప్రతి దినము దేవుని బలిపీఠం మీద కూర్చుండి ఆ మహనీయుడును, ఆ దయా కలిగిన ఆ దేవుడిని మనము ఈ రీతిగా ఒక్క పాట పాడి ప్రార్థన చేసి ఆయన మాటను వింటున్నామంటే ఎంత గొప్ప ధన్యతండి. ఆ మహనీయుడు, ఆ జగాన్నే పరిపాలన చేసిన ఆ యేసుక్రీస్తు ప్రభులు వారు పొందిన ఆ శ్రమలలో మనవంతు మనం జ్ఞాపకం చేసుకునుట చాలా జ్ఞాపకము. ఆ రీతిగా ఈ దినము నాడున, ఈ శ్రమ దినమున పాలుభాగస్తున్న మనకు ఈ 40 దినములు ఏది మనం సూచిస్తుందంటే నూతనమైన జీవితాన్ని సూచిస్తుంది, నూతన హృదయాన్ని సూచిస్తుంది. ఈ 40 దినాలు అనుభవం తర్వాత, 40 దినాలు ఈ శ్రమ తర్వాత, ఈ ప్రార్థన తర్వాత ఏదో తెలియని కొత్త జీవితాన్ని, కొత్త హృదయాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. అట్టి కృప, అట్టి ధన్యత ఈ యొక్క లెంట్ డేస్లో పాలుభాగస్తులైన మీకును, దేవుని సేవకునిగా, సేవకులుగా మాకును ఆ మహాదేవుడు దయచేయుదును గాక. ప్రార్థన చేసుకుందాం. ఒక్క మాట, ప్రభువా.